శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి యెహెజ్కేలు ప్రవచన గ్రంథము 37వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. వారు సజీవులై లేచి లెక్కింప శక్యముగాని మహాసైన్యమై నిలిచిరి. దేవుడి పరిశుద్ధ వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, యెహెజ్కేలు భక్తునికి కలిగిన దర్శనమిది. యెహోవా హస్తము నా మీదకి వచ్చెను. నేను ఆత్మవశుడునై ఉండగా యెహోవా నన్ను తోడ్కొని పోయి ఎముకలతో నిండియున్న యొక్క లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా ఎముకలనేకములు ఆ లోయలో కనబడెను. అవి కేవలము ఎండిపోయినవి. ఎండిపోయిన ఎముకల లోయలో దైవజనుడైన యెహెజ్కేలును ప్రభువు నడిపిస్తూ ఉన్న దర్శనమిది. అవి కేవలం ఎండిపోయినవి, ఏమాత్రము జీవము లేక చెల్లాచెదరగా పడి ఉన్న ఎముకలు. ఆ ఎముకలు బ్రతుకునట్లుగా ప్రవచించమని దేవుడు ప్రవక్తకు ఆదేశించాడు. దేవుని నోటి మాట చొప్పున ప్రవక్త ప్రవచించడం మొదలుపెట్టాడు. ఎండిపోయిన ఎముకలన్నీ అతడు ప్రవచించుచుండగా గడగడమని ధ్వని ఒకటి పుట్టి ఎముకలన్నీ ఒకదానితో ఒకటి కలుసుకున్నాయి. అతడు చూస్తూ ఉంటుండగానే నరములు మాంసము వాటి మీదకు వచ్చాయి, చర్మం కప్పింది. అయితే జీవాత్మ ఇంకా వాటిలో లేదు. జీవాత్మ వచ్చినట్లుగా ప్రవచించమని దేవుడు ఆజ్ఞాపించాడు. ఆత్మవశుడైన యెహెజ్కేలు జీవాత్మ అందులో ప్రవేశించాలని ప్రవచించాడు. అతడు ప్రవచించగానే నలుదిశల నుండి జీవాత్మ ఆ ఎండిపోయిన ఎముకలలో ప్రవేశించింది. దేవుడు ఆజ్ఞాపించినట్టు యెహెజ్కేలు ప్రవచిస్తూ ఉంటుండగానే జీవాత్మ వారిలో ప్రవేశించింది. వారు సజీవులయ్యారు. లేచి లెక్కింపలేని మహాసైన్యముగా నిలిచిపోయారు. ఎండిపోయి ఎందుకు పనికిరాని ఎముకలు ఇప్పుడు మహాసైన్యమయ్యాయి.
ఇది దర్శనమే కావచ్చు, గాని ఇది ఇశ్రాయేలు ప్రజలకు సూచనగా ఎండిపోయిన ఎముకలలాగా దేనికి పనికిరాని స్థితిలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు సమాధులలాగా అన్యదేశాలలో ఉన్నారు. ఆ సమాధులలో నుండి వారిని బయటకు తీసుకుని వచ్చి వారిలో దేవుడు జీవాత్మ నుంచి మహాసైన్యముగా మార్చి వారి ద్వారా భీకర కార్యాలు జరిగిస్తానని ప్రభు చెప్పాడు. అక్షరాలా ప్రభు చెప్పినట్టుగానే చెల్లాచెదరై ప్రపంచ నలుమూలలా చెదిరిపోయిన ఇశ్రాయేలు ప్రజలు మరలా ఒక రాజ్యంగా ఏర్పడి ఒక మహాశక్తిగా ఈనాడు మన ముందు నిలబడ్డారు. ప్రియమిత్రులారా, నీవు కూడా పనికిరాని ఎముక లాంటి పరిస్థితుల్లో నీవున్నా దేవుని జీవాత్మ నీలో ప్రవేశించినప్పుడు, దేవుని ప్రవక్త ప్రవచనాలు ప్రవచిస్తూ ఉంటుండగా దేవుని వాక్కు మూలముగాను దేవుని ఆత్మ మూలముగాను ఎండిపోయిన ఎముకలాంటి నిన్ను దేవుడు ఒక మహాసైన్యముగా మార్చగలడు. సమాధుల్లోనికి వెళ్ళిపోయిన ఇశ్రాయేలు ప్రజలను ఆ సమాధులన్నీ తెరిచి ఒక సర్వాంగ సుందరమైన రాజ్యంగా ఈనాడు ప్రపంచంలో కొనియాడబడేటువంటి స్థితిలో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు కదా. అవును ప్రియమిత్రులారా, పనికిరాని నిన్ను ప్రయోజకునిగా మార్చి దేవుని కొరకు శూరకార్యాలు జరిగించే మహాసైన్యముగా దేవుడు నిన్ను మార్చునుగాక. నీలోనికి తన వాక్కును పంపి నీ మీద తన యొక్క హస్తము నుంచి తన ఆత్మచేత నిన్ను నడిపించునుగాక. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.